భయ్యా భయ్యా, మన ఆర్డీఎక్స్ అంతా పోలీసులకు దొరికిపోయింది.
మనం శాంతి చర్చల్ని ఆపలేం.
ఏ పనిని మీరందరూ కలిసి రెండు వేల ఐదు వందల మంది చెయ్యలేనిది నే చేసి చూపిస్తారా? షరీఫ్, బెల్ట్ బంప్ తీసుకురా.
హా బోలో భయ్యా.
అర్సునో, నాలుగు గంటల్లో బ్లాస్ట్ అయ్యేట్టు ఫిక్స్ చేయి.
కానీ భయ్యా మనం
బస్, జో బోలా హై वो కరో.
భయ్యా, నువ్వు శ్రీశైలంకి చంపితే ఇది ఫోటో తీస్తుంది. వాడు చచ్చిపోతే ఇది ఆటోమేటికలీ డిఫ్యూజ్ అయిపోతుంది. ఈ శాంతి చర్చలు ఆపడానికి మీరొక్కరు చాలు.
జిహాద్! జిహాద్! రే ఆర్మీ, గంటలో నువ్వు నా దగ్గరికి ఒక్కడివే రావాలి. ఏయ్! చెప్, నువ్వు నేను చెప్పిన టైంకి రాకపోతే ఈ బటన్ని నొక్కుతా, బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. ఈ ఆరు వందల ముప్పై మందే కాదు, చుట్టుపక్కల పది కిలోమీటర్ల వరకు నాశనమైపోతుంది. ఒక్కడివే వచ్చి వీళ్ళ ప్రాణాలు కాపాడుకో. ఓన్లీ
వాడి చావును వాడే రమ్మంటున్నాడు సార్. సార్, శాంతి చర్చలు మాత్రం ఆపకండి.
నువ్వు బతికుంటే ఈ దేశంలో జిహాద్ అంతమైపోతుంది, చచ్చిపోతుంది టెర్రరిజం. అది నేను జరగనివ్వను. అందుకే నువ్వు చావడం చాలా ఇంపార్టెంట్. నీ చావుకి ఇక్కడున్న వీళ్ళందరి బతుక్కి లింక్ పెట్టాను. ఇప్పుడు వీళ్ళందరినీ రక్షించడానికి ఒకటే మార్గం, నీ చావు సన్నివేశం ఈ కెమెరాలో రికార్డ్ అవ్వాలి. అలా రికార్డ్ అయిన వెంటనే ఈ బాంబ్ ఆటోమేటిక్గా తనకు తానే డియాక్టివేట్ అవుతుంది. Count down has already started. అందరూ చద్దామా, లేదా నువ్వు ఒక్కడివే చచ్చి అందరినీ బతికించుకుంటావా?
నా ప్రాణాలను భిక్షంగా అడుక్కుంటున్నావు, తీసుకో.
మేము చనిపోయినా పర్లేదు బాస్, ఈ నీచుడు బతకూడదు.
సార్, అవును బతకూడదు.
భరతమాత ముద్దు బిడ్డగా పుట్టిన నేను ఎవడి చేతిలోనైనా చావాల్సి వస్తే వాడు తప్పకుండా గొప్ప యోధుడై ఉండాలి. వీడు నన్ను చంపగలిగితే నిజంగానే గొప్ప యోధుడే. వీడు చేస్తున్నది పవిత్ర యుద్ధం అని మీరు నమ్మి జిహాద్కి జై కొట్టండి.
బహుత్ అచ్చా బోలా తూ.
అచ్చానైరే లుచ్చా, మీరు చేస్తున్నది పవిత్ర యుద్ధం అని పొరబడుతున్నారు. ఏ యుద్ధము పవిత్రమైనది కాదు. శాంతి అహింసలే పవిత్రమైనవి. మీరు చేస్తున్నది మారణ హోమం కాదు, పవిత్ర యుద్ధం అన్నదే నిజమైతే నువ్వు నన్ను చంపగలవు. నేను ప్రేమించి పూజిస్తున్న నా దేశమట్టిలో మహత్తు ఉంటే ఈ దేశాన్ని నేను కాపాడటం కాదు, ఈ మట్టే నన్ను కాపాడుకుంటుంది. ఈ కర్మభూమి గొప్పదో నీ జిహాద్ గొప్పదో తేలిపోతుంది. Come on, shoot me!
ఏయ్! చెప్పు వీళ్ళకి, బటన్ నొక్కితే అందరం చచ్చిపోతాం.
వద్దు, మీరెవ్వరూ చనిపోనక్కర్లేదు. ఓ సైనికుడు చనిపోతే జాతీయ గీతం పాడి వీడ్కోలు చెబుతారు. నేను బతికుండగానే ఓ దేశభక్తి గీతం పాడండి చాలు. ఈ జన్మకింకా ఇంతకంటే గొప్ప వీరమరణం ఏదీ ఉండదు. పాడండి.
అందరూ పాడండి. చచ్చే ముందు ఆయన చివరి కోరిక తీర్చి ప్రశాంతంగా పైకి పంపండి.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మా తుజే సలాం, అమ్మ తుజే సలాం, మా తుజే సలాం, అమ్మ తుజే సలాం. భూమండలముల ఖండ ఖండముల దేశ దేశముల దశ దిశలలో ఏ దిశను చూసినా లేదు లేదు నీ వంటి తల్లి ఓ మహారథి. వందే మాతరం, వందే మాతరం.
మీరందరూ పాడిన దేశభక్తి గీతంలో ఏ పవరు లేదు. అందరూ నాతో కలిసి అరవండి, జిహాద్!
శతారమైపో ఉదారమైపో, ఏడు సంద్రాలేకమైన జల తుఫానుమైపో, తుఫానుమైపో, వేదాగ్ని భస్మాగ్ని యోగాగ్ని కలిసిన శతగ్నివైపో, శతాగ్నివైపో, కాళహస్తి శివలింగము వైపో, శ్రీశైలం శివసింగము వైపో. వందే మాతరం, వందే మాతరం.
ఈ పాటను వింటున్నంతసేపు సైనికుడు గుండెను ఏ గన్ను ఆపలేదురా. దేశభక్తుడికి ఈ పాట ఆక్సిజన్ అవుతుంది, ఆయుష్ను పోస్తుంది. మరో జన్మలో కూడా మళ్ళీ వీర సైనికుడిగా ఇదే మట్టిలో పుట్టేలా చేస్తుంది. నా భరతమాతను కాపాడుకుంటుంది. వందే మాతరం.
अल्लाह खुश नहीं, मैं भी खुश नहीं।
సార్, నాదో రిక్వెస్ట్. మీలాంటి పెద్దలందరూ కలిసి మన పిల్లల ప్రతిజ్ఞను మార్చాలి సార్. భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని కాక, భారతదేశం నా మాతృభూమి, ప్రపంచ పౌరులంతా నా సహోదరులు, నేను నా దేశాన్నే కాదు ప్రపంచ దేశాలన్నింటినీ ప్రేమిస్తున్నానని ప్రతి ఒక్కరూ అనుకున్న రోజున ఈ భూమి మీద టెర్రరిజమే ఉండదు సార్.
You are right.
అప్పుడు ఈ భూమాత మిగులుతుంది, బిడ్డలుగా మనం మిగులుతాం, మానవత్వం ఒక్కటే రాజ్యం వెళ్తుంది సార్. మేరా భారత్ మహాన్ సార్.
Hey, వీరే rocking, వీరే styling, వీరే shocking, jum jum ta-na-na, వీరే sensation, వీరే separation, వీరే inspiration, నేటి యువతకైనా. మనసున్న రెబల్ స్టార్ లేరా, దమ్మున్న రియల్ స్టార్ లేరా, హే సేవల్లో మెగా బ్రదర్ లేరా. వీరితోటి ఎవరైనా పోటీ పడితే గతి సున్నా, అంత టాలెంట్ ఉన్నా పడి గుండె గుణమన్నా. వీరితోటి ఎవరైనా పోటీ పడితే గతి సున్నా, అంత టాలెంట్ ఉన్నా పడి గుండె గుణమన్నా.